హలో అందరికీ, welcome back to our channel Nani Madhu kitchen and vlogs. ఈరోజు అయితే పొద్దున్నే లేచి దీపం అయితే పెట్టేసిన దేవుని దగ్గర. ఈరోజు గురువారం, నాకైతే ఫాస్టింగ్. ఇప్పుడైతే ఇదైతే స్నాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాకైతే పెద్ద టాస్క్ అయితే ఇవి స్నాక్స్. ఇంట్లో ఏం లేకపోతే చాలా టెన్షన్, ఎందుకంటే మాకు దగ్గర షాపులు కూడా ఏం లేవు ఏమైనా కొందామన్నా కానీ. అందుకే ఎప్పుడైనా ఏదో ఒకటి అయితే ఇంట్లో అయితే తెచ్చుకొని అయితే పెట్టుకుంటా. ఇప్పుడైతే స్వీట్ కార్న్ అయితే రెండు మూడు ముక్కలు అయితే వేసిన, ఒక కంకి అయితే ఉడకబెడుతున్నా వాళ్ళకైతే స్నాక్స్ అయితే పెట్టడానికి మా పెద్దోడికి. నాకైతే ఎప్పుడు చూడు టైంకి అయితే అసలు లైటర్ అయితే దొరకనే దొరకదు. మా చిన్నోడైతే ఎక్కడ పడితే అక్కడనే వారేస్తూ ఉంటాడు. ప్రతిరోజు అదే దాంతోనే ఆట ఆట ఆట. నాకైతే పెద్ద తలకాయ నొప్పి అదైతే. ఇప్పుడైతే నాకు శనగలు అయితే నేను నానబెట్టిన నిన్న నేను నైట్. ఈ శనగలు కాబుల్ శనగలు కర్రీ చేసుకుందామని అనుకున్నా, కానీ దానికైతే ఒక స్టోరీ జరిగింది. అదైతే వీడియో రన్ అవుతుంటే నేనైతే చెప్తా చూడండి. ఇక్కడైతే లంచ్ కోసం అయితే బియ్యం అయితే పెట్టిన. ఇప్పుడు ఇవాళ కూరనైతే చేద్దామని పప్పు అయితే పెడుతున్నా. అసలు సాంబార్ తినక దగ్గర దగ్గర ఐదారు నెలలు అయితే అవుతుంది నేను. ఇప్పుడైతే సాంబార్ అంటే సాంబార్ కాదు, ఓన్లీ మునక్కాయలు అయితే చింతపండు చారు వేసి అయితే సింపుల్గా చేస్తున్నా. కనీసం అందులో కళ్యామాకు కూడా లేదు, కానీ నా కాన్ఫిడెన్స్తోనైతే బాగుంటుందని అయితే నేను చేస్తున్నాను. మునక్కాయలు తీసేటప్పుడు అయితే ఒక చిన్న టిప్పు ఏంటంటే, మునక్కాయలు ఎప్పుడైనా తీసేటప్పుడు ఓ దానిపైన తీయడం అవసరం లేదు, కొద్దిగా కట్ చేసి ఇట్లా లాగుతా అంటే మంచిగా వచ్చేస్తాయి. సపరేట్గా ఒక్కొక్క దానికైతే తీయని అవసరమే లేదు. మీరు కూడా ట్రై చేయండి. నేను వీడియో తీస్తుంటా అంటే మా చిన్నోడు వచ్చి కంకులు కావాలని చూడండి ఎట్లా చూస్తున్నాడు. ఒకసారి అటు కెమెరాకే చూడరా అంటే ఎంత మంచిగా చూస్తాడో చూడు. మా పెద్దోడైతే వాటికి ఊదుతా ఉన్నాడు వేడి ఉందని. నాకైతే ఫుల్ కాలుతుంది, అయినా కానీ స్కూల్కి టైం అవుతుంది కదా అని తొందర తొందరగానే ఒలిచేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడైతే అవి టిఫిన్ బాక్స్లో పెట్టేసిన. నాకు అప్పటి నుంచి వంట చేస్తా అంటేనే నాకైతే ఒక పార్సల్ వచ్చింది. ఈ పార్సల్ ఏంటో నేను మినీ వ్లాగ్లో షేర్ చేసుకుంటా, అది కూడా చూసేయండి. నాకైతే రీల్స్కి సంబంధించింది ఇదైతే అవసరం వచ్చేది. నెక్స్ట్ ఇక్కడ పప్పు అయితే పొయ్యి మీద పెడుతున్నా. మా పప్పు అయితే కొంచెం బ్లాక్ ఉంటుంది, ఎందుకంటే అది పట్టించిన పప్పు, కొన్న పప్పు అయితే కాదు. అదైతే పసుపు వేసి కుక్కర్లో ఎట్టయితే పెట్టేసిన. నెక్స్ట్ చింతపండు అయితే నానబెట్టిన. ఇక చింతపండు అయితే నాకైతే కొంచెం పుల్లగానే కావాలి, నాకైతే పప్పులో పుల్లగా ఉంటేనే ఇష్టం నాకు బాగా. మా అమ్మ వాళ్ళైతే అసలు పులుపు అయితే అస్సలే తినరు. నాకు వాళ్ళకి సాంబార్ అయితే అస్సలు సెట్ కాదు. వాళ్ళకేమో చప్పగా కావాలి, చిక్కగా కావాలి పప్పు. నాకేమో పల్చగా పుల్లగా కావాలి. మాకు వాళ్ళకైతే అస్సలు సెట్ కాదు. ఓన్లీ మునిక్కాయలు తప్ప ఏం తినను. ఆ మునిక్కాయలు కూడా చప్ప చప్పగా అత్తనే ఉంటాయి వాళ్ళ ఇంటికానైతే. అసలు వేరే వాళ్ళకైతే అది ముద్దపప్పు అని అంటారు, సాంబార్ అయితే ఎవ్వరు అనరు, అలా తింటారు వాళ్ళు. నెక్స్ట్ అయితే పప్పు అయితే ఉడికిపోయింది, కొద్దిగా మెత్తగానైతే వేసేసి పక్కకైతే పెట్టుకున్నా. ఇక పోపు అయితే పెట్టేసి మునిక్కాయలు చింతపండు చారు చేసి పెడుతున్నాను. నా స్టోరీ ఏంటిదంటే, నేను ఇవాళ ఫాస్టింగ్ కదా, నేనైతే శనగలు అయితే నానబెట్టి పక్కకు పెట్టుకున్నా. మా చిన్నోడు అందులో అసలు ఎప్పుడు అంట్లు వేసిండో ఏమో తెలియదు, కానీ నేను ఒక శనగిత్తు నోట్లో అయితే వేసుకున్నా. కథం అందులో చూసేసరికి అంట్లున్నాయి. కథం ఇవాళ ఒక్క పొద్దు కథం అయిపోయింది. అక్కడికైతే నేను ఇక ఈరోజైతే అన్నం అయితే ఏం తినలేదు. ఈ అన్నం తినకుండా చపాతీ అయితే చేసుకున్నా. మధ్యాహ్నమే ఒక రెండు చపాతీలు సాంబార్ అయితే వేసుకొని అయితే తినేసిన. ఇట్లా వేసిండు మా చిన్నోడైతే. అయినా వాళ్ళకేం తెలుసు కదా, చిన్నోడే కదా. సాంబార్ అయితే అసలు ఏం వేయకుండా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అంతే. మధ్యాహ్నం అయితే టిఫిన్ తిన్న తర్వాత బట్టలు అయితే పిండినా. నేనైతే మూడు రోజులు నాలుగు రోజుల బట్టలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, ఫుల్ బట్టలు. అసలు నే నాది నేనే షాక్ అవుతున్నా, నేను ఇన్ని బట్టలు పిండినా ఎన్ని ఉల్లారేసినా అని. ఈ వీడియో మా పెద్దమ్మ బిడ్డకు మా అక్కకు పంపిస్తే ఏంది ఈ బట్టలు గింతగానం ఉన్నాయి, ఇన్ని రోజులు ఏం చేసినావు అది ఇదని తిట్టింది. నాకు ఒక్క జత రెండు జతలు ఉన్నప్పుడు అదేంటో కానీ అస్సలు పిండబుద్ధి కాదు. కానీ ఇక వారం రోజులు అన్నీ ఒక్కసారి కుప్ప అయినాక ఇంకా మూల మూలలు అన్నీ తీసి పిండుతూనే ఉంటాను. నాలాగా ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే బట్టలు అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చిన ఈవినింగ్ టైంలో అయితే మా చిన్నోడైతే ఏమైనా కావాలి అని అనుకుంటుంటే ఇక ఏం చేద్దామంటే ఈ ఇంట్లో అయితే శనగపిండి తప్ప ఇంకేం లేదు. ఈ శనగపిండితోనైతే బజ్జీలు అయితే వేద్దామని అయితే ఇందులో అయితే పిండి అయితే కలుపుతున్నా. మధ్యలో నాకైతే దోసకాయ అయితే తినుకుంటూ చేస్తున్నా, ఆకలి అవుతుంది. ఇక నైట్ టైము ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఎందుకు తినడం అని నేనైతే ఎక్కువ అయితే తినను నేను. ఇక వాళ్ళకు కూడా ఎక్కువ ఏం లేదు, నప్పరి ఒక ఏడెనిమిది బజ్జీలు అయితే తిన్నారు అంతే, చిన్న చిన్నవి. మా పెద్దోడి కంటే చిన్నోడికైతే బాగా ఇష్టం ఈ బజ్జీలు తినడం. ఇంకా మా పెద్దోడి కంటే ఆనియన్ వేసి ఇష్టం, లేకపోతే ఆలు బజ్జీలు అన్నా ఇష్టం. కానీ ఇట్లా నార్మల్గా చేసిన అయితే తిననే తినడు. కానీ నాకైతే ఇష్టం. కానీ నేను నైట్ టైంలో ఎందుకు ఎక్కువ తినడం అని అయితే కొద్దిగానే చేసిన. వీడియో చూసినందుకు అందరికీ thanks. And అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, టాటా.